ఈ ఆత్మగౌరవ పోరాటం అనగానేమి అనేది గనక ఒక్కసారి ఆ ప్రశ్నలోకి తొంగి చూస్తే, ఆయన మోహన్ బాబు గారి విశ్వవిద్యాలయంలో తనకి కూడా ఒక షేర్ ఉండాలి కదా, అది తను అది ఆ షేర్ ఉన్నట్టుగా తను ప్రపంచానికి ఎలా చెప్పగలుగుతాడు? అక్కడ జరిగేటువంటి వాటిలో ఆయన పార్టిసిపేషన్ ఉండాలి. ఆ పార్టిసిపేషన్ ఉన్నప్పుడు మాత్రమే ఆయన్ని అందులో భాగస్వామిగా ప్రపంచం గుర్తిస్తుంది. లేదంటే లేనట్టే కదా. ఇక ఈరోజు మోహన్ బాబు గారు గేట్లు వేసేసాడు, అక్కడ లోపలికి నో ఎంట్రీ అన్నాడు, పోలీసులను అప్రోచ్ అయ్యాడు. నిజానికి నిన్న ఒక వార్త సర్క్యులేట్ అయింది, ఇది భోగి సందర్భంగా భోగి నైట్ ఈ మంటలు అవి భోగి మంటలు ప్రారంభిస్తూ మోహన్ బాబు గారు అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు చెబుతూ, భోగి పండుగ శుభాకాంక్షలు చెబుతూ మాట్లాడారు. ఆ సందర్భంగా ఈ ప్రస్తావన వచ్చింది, మనోజ్ గారు వస్తున్నారా అని. రమ్మని చెప్పాము, వారు వస్తారో రారో తెలియదు అన్నట్టుగా వారు మాట్లాడినట్టుగా ఒక వార్త అయితే సర్క్యులేట్ అయింది. ఆయన మాట్లాడా లేదా అనేది నేను చూడలేదు, కానీ ఒక మాట అయితే దొర్లింది. అయితే ఇది వివాదం పర్టికులర్గా ప్రాపర్టీస్తో పాటు, ప్రాపర్టీస్ కంటే కూడా మోహన్ బాబు గారి విద్యా సంస్థలకు సంబంధించిన వ్యవహారాల్లో తన షేర్ ఏమిటి అనేది ఆయన అడుగుతున్నట్టుగా మనకు అర్థమవుతుంది ఈరోజు జరిగినటువంటి వివాదంతో. అంటే కాన్షియస్గా ఉన్నాడు ఆయన. హైదరాబాద్ ప్రాపర్టీసే కాదు, టోటల్గా వీళ్ళకున్నటువంటి ఎడ్యుకేషనల్ బిజినెస్లో ఎడ్యుకేషన్ ఏరియాలో చాలా వ్యాపారాలు ఉన్నాయి వాళ్ళకి. ఇక్కడ కూడా లోకల్గా స్కూల్స్ ఉన్నాయి హైదరాబాద్లో కూడా. అది ఆయనే చూసుకుంటున్నాడు, విష్ణు గారే. అంటే స్కూల్స్ వ్యవహారం అంతా విష్ణు గారే చూసుకుంటున్నాడు. ఇది ఒకవేళ ఫ్యామిలీ ప్రాపర్టీగా ఉండుంటే అప్పుడు మనోజ్ పరిస్థితి ఏంటి? ఒకవేళ నష్టం వస్తే మనోజ్ పరిస్థితి ఏంటి? అప్పుడు ఈయన వాటా ఈయనకేస్తారు కదా అనేది ఏదో తన ఆందోళనగా ఆయన మాట్లాడుతున్నాడు బయటికి. అంటే ఇక్కడ వచ్చినటువంటి ఎర్నింగ్స్ని తీసుకెళ్ళి ఇంకెక్కడో ఇన్వెస్ట్ చేస్తున్నారు వీళ్ళు లాంటి ఎలిగేషన్స్ కూడా ఉన్నాయి ఆయనకు.
అవును.
Manchu Manoj తనకు చెప్పకుండా తనని టోటల్గా అవాయిడ్ చేసి ఈ మొత్తం మోహన్ బాబు యూనివర్సిటీ కావచ్చు, శ్రీ విద్యానికేతనం, ఇవన్నీ వ్యవహారాలన్నీ కూడా టోటల్గా మంచు విష్ణుకి అప్పచెప్పి తన్ని ఒంటరిని చేస్తున్నారు అనేది ఆయన ఎస్టాబ్లిష్ చేయదలుచుకున్నటువంటి వ్యవహారం మనోజ్.
దీనికి సంబంధించి ఆయన రకరకాల శక్తుల్ని కూడగట్టుకునే ప్రయత్నం చేస్తున్నాడు. తన ఆర్గ్యుమెంట్ చెప్పుకోవడానికి వెళ్ళుంటాడు. ఆయన తిరుపతిలో దిగి అక్కడ తాజ్ హోటల్లో బస చేసి అక్కడి నుంచి ఒక కాన్వాయ్తో వెళ్ళే ప్రయత్నం చేశాడు. ఏది యూనివర్సిటీ క్యాంపస్కి అనేది ప్రధానమైన ఆరోపణ. ఆయన అక్కడికి వెళ్ళగానే పోలీసులు అడ్డుకున్నారు. ఆల్రెడీ నోటీసులు సర్వ్ చేశారు ఆయన, మీరు రావద్దు ఇక్కడికి, అనవసరమైన వివాదాలు వద్దు అని. ఇప్పటికైనా సరే ఈ గందరగోళం చేసుకునే దానికంటే కూడా మోహన్ బాబు గారు ఒక బహిరంగ ప్రకటన చేస్తే బెటర్. ఆయన లోకేష్ దగ్గరికి వెళ్తాడా లేకపోతే మరో చోటుకి వెళ్తాడా, ఆయన గోడు చెప్పుకోవడానికి ఆయన ఎవరినైనా అప్రోచ్ అవ్వచ్చు. ఇలా ఇంటి పరువుని వీధిలో వేసుకోవడం కాకుండా ప్రతి సందర్భంలోనూ పోలీసులు ఇన్వాల్వ్ అయిపోయి, అందరూ ఇన్వాల్వ్ అయిపోయి నోటీసులు సర్వ్ చేసి వాళ్ళ ఫ్యామిలీలో ఏదో వివాదం ఉందని ప్రపంచం మాట్లాడుకుని, పైగా ఇది ప్రైవేటు వ్యవహారము, మీరు ఎందుకు పబ్లిక్గా మాట్లాడతారు అని కోప్పడతారు వారు. ఇది ప్రైవేటు వ్యవహారంగా జరగటం లేదు, పబ్లిక్లో గొడవ పడుతున్నారు. పోలీసులు ఆయన్ని రోడ్డు మీద ఆపి అడిగారు, ఒకవేళ నిజంగానే మనోజ్కి అన్యాయం జరుగుతోందేమో, ఆయనే చెప్పుకున్నాడు కదా స్వయంగా నాకు అన్యాయం జరుగుతోంది అని. అందుకని ఆయన మాత్రమే కాదు, వారి వదిన గారు కూడా మాట్లాడారు. ఎవరూ లేరని అనుకుంటున్నారేమో, మా చెల్లెలు ఒంటరి అనుకుంటున్నారేమో, మేము ఉన్నామని చెప్పి ఆవిడ భూమావారి ఆడపడుచు ప్రకటించారు అక్కడ అఖిలప్రియ.
అవును.
కాబట్టి రకరకాలుగా ఒక ప్రెజర్ అయితే ఉంది మోహన్ బాబు ఫ్యామిలీ మీద మనోజ్ వైపు నుంచి. తను బిల్డ్ చేయగలిగిన మేరకు ప్రెజర్ బిల్డ్ చేస్తున్నాడు. కానీ విష్ణు చాలా స్థిరంగా ఉన్నట్టుగా కనిపిస్తోంది. ఈ మధ్య కాలంలో ఆయన మాట్లాడే ధోరణిలో కూడా చాలా మార్పు ఉంది. చాలా స్థిరంగా మాట్లాడుతున్నాడు, కాన్సన్ట్రేట్ చేసి కాంక్రీట్గా మాట్లాడుతున్నాడు, మాట మాట ఆచితూచి మాట్లాడుతున్నాడు. మోహన్ బాబు గారు హాస్పిటల్లో ఉన్న రోజుల్లో ఆయన ప్రెస్ మీట్ పెట్టి, అంటే మీడియా వాళ్ళు ఉన్నారు అక్కడ, వాళ్ళందరినీ ఒక గదిలో అసెంబుల్ చేసి మాట్లాడాడు ఆయన. విడిగా ప్రెస్ మీట్ కాదు అది. అసెంబుల్ చేసి మాట్లాడుతూ, మీరు ఎందుకు వచ్చారు అక్కడికి, ఇది మా కుటుంబ వ్యవహారం, మేమేదో మా తిప్పలు మేము పడతాం, దయచేసి దీనిలో ఎవరు ఇన్వాల్వ్ అవ్వద్దు అని చెప్పాడు ఆయన. ఓకే, మీరు ఇంటర్నల్గా ఏదైనా ఘర్షణలు ఉంటే ఇంటర్నల్గా సెటిల్ చేసుకుంటే ఓకే, కానీ మీరు పర్సనల్గా దాడులు చేసుకోవడం మాత్రమే కాదు, పోలీస్ స్టేషన్ కూడా, పోలీస్ స్టేషన్ అప్రోచ్ అయిన తర్వాత అనివార్యంగా వార్తలు రాస్తారు. ఎందుకంటే లోకల్ రిపోర్టర్ల బాధ్యత ఏంటంటే రోజు లోకల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఏమిటి ఈరోజు కేసులో అని అడగటం అనేది ఆనవాయితీ రైటర్ని. రైటర్ గారు చెప్తారు ఈరోజు ఈ కేసులు జరిగినాయి. దానిలో కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపించే అంశాలు ఏవైనా ఉంటే వాటిని వీళ్ళు వార్తలుగా రాసుకుంటారు. కొన్ని పత్రికల్లో ఈరోజు నమోదైన కేసులు అని రాసే ఆచారం కూడా ఉండేది. ఇప్పుడు పత్రికలే గందరగోళంలో ఉన్నాయి కాబట్టి అలాంటివి లేవు, కానీ ఇదివరకు ఆ కల్చర్ ఉండేది. అలా ఇప్పటికీ కూడా లోకల్ స్ట్రింగర్స్ వాళ్ళ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వాళ్ళ కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత ఒకసారి ఫైనల్గా లోకల్ పోలీస్ స్టేషన్ విజిట్ చేయటం అనేది ఆచారం. అలా విజిట్ చేసినప్పుడు మోహన్ బాబు గారి అబ్బాయి కంప్లైంట్ ఇచ్చాడు అని చెప్తే అది ఒక వార్తే రాసుకుంటాడు. రాయకూడదు అంటే ఎట్లాగా, మాకు సంబంధించిన వార్తలు, మా పేరున్న వార్తలు రాయకూడదు అంటే కుదరదు కదా. ఇది ఓపెన్గా రాకుండా చెక్ చూసుకోవాల్సిన అవసరం మీకుంది, అది చూసుకోండి. అది చూసుకోకుండా మా గురించి ఎవరు రాయకూడదు, మా గురించి ఎవరు మాట్లాడకూడదు అంటే ఎవరు మాట్లాడరు. రేపు మీ సినిమా చూడాలి కదా ప్రపంచం, మీ కన్నప్ప సినిమాని చూడాలి. అది కూడా ఆయన చాలా గంభీరంగా మాత్రమే కాదు, థ్రెటనింగ్ టోన్తో మాట్లాడుతున్నాడు ఈ మధ్య. మంచు విష్ణు గారి గొంతులో చిన్న మార్పు కనిపిస్తోంది. ఆయన వాళ్ళ తమ్ముడితో మాత్రమే కాదు, అందరితోనూ కొంచెం జటిలంగా వ్యవహరించే పద్ధతిలో తయారయ్యాడు. ఇదివరకు ఈ ధోరణి లేదు ఆయనలో, మామూలుగానే ఉండేవాడు, కొంచెం ఒబ్బిడిగా ఒబీడియంట్గానే ఉండేవాడు. ఈ మధ్య అలా ఉండటం లేదు, ఆయన అగ్రెసివ్గా ఉంటున్నాడు. ఈ అగ్రెసివ్నెస్ ఎప్పుడైతే ఆయనలో కనిపిస్తుందో, ఎప్పుడైతే ఈ వివాదం ఉందో, నిజంగానే తనకేదో అన్యాయం జరిగిందేమో అనిపిస్తోంది. అలా కాకుండా మోహన్ బాబు గారు ఓపెన్గా ఒక ప్రకటన చేసి దీనిలో మంచు విష్ణుకి ఏ సంబంధము లేదు, అతనికి సెటిల్ చేయాల్సిందేదో సెటిల్ చేసాం, ఆయన విల్లు రాశాడు అనో ప్రచారం జరిగింది. మరి ఆ విల్లులో ఏముందో వాళ్ళకి తెలిసి ఏకీభవించి ఆయనతో ట్రావెల్ అవుతున్నారా లేదో తెలియదు ప్రపంచానికి. అదంతా వాళ్ళ పర్సనల్ గొడవే.